జ్ఞానగంగాధరుడు ఎప్పుడు గంగతో తడిసి ఆ జుట్టు ఎర్రబడి ఉంటుంది. ఆ కొప్పుని ఒకసారి విప్పితే ప్రమాదం, ఆ కొప్పుని చుడితే ప్రమాదం, రెండూ ఇబ్బందులే. ఆయన ఒక్కసారి జట తీసి కొట్టాడు నేల మీద కొప్పులోంచి, అంతే వీరభద్రుడు పుట్టాడు. ఒక్కసారి జటాజూటం తీసి ముడేసి మధ్యలో చిన్న ఖాళీ ఉంచాడు. ఉంచి అహంకరించింది గంగ. ఆ పడుతున్న గంగని గమనించాడు. అహంకారంతో వస్తోంది, పడు నీ సంగతి చూస్తానన్నాడు. సంవత్సరముల పాటు పడుతూనే ఉంది, చుక్క నీరు కింద పడల. కట్టేశాడు జటాజూటం. అలా కట్టేస్తే రావణాసురుడు దాన్ని దర్శనం చేశాడు. జటాటవీగలజ్జల ప్రవాహ పావిత స్థలే గళేవలంబ్యలంబితం భుజంగతుంగమాలికాం ఢమఢమఢమఢమన్ నినాదమడ్డవర్వయం చకారచండ తండవం తనోతు నః శివ శివం జటాకటాహ సంభ్రమ భ్రమన్నిలింప నిర్ఝరీ విలోలవీచి వల్లరి విరాజమానమూర్ధని అని ఆయన తాండవం చేస్తున్నప్పుడు బిందె పెట్టుకుని తిరిగితే నీళ్లు ఎలా తిరుగుతాయో జటాజూటంలో నీళ్లు అలా తిరుగుతూ ఉంటాయి.